హలో అండి, welcome to my channel. ఈరోజు ఇందాకే లైవ్లో అయితే ఒక గేమ్ కంప్లీట్ అయిపోయింది. ఎవరెవరికి అంటే తనుజ వర్సెస్ కల్యాణ్ పడింది. తనుజ విన్ అయిపోయింది, రాణి కూడా అయిపోయింది. సో ఇక్కడైతే రీతు సేఫ్గా ఆడుతుంది. Because Ritu, దివ్య, కళ్యాణ్ స్టార్టింగ్లో రాణి రాజులుగా ఉంటే ఈ గేమ్లో రాజులు ప్రజలు ఈ గేమ్లో. సో దివ్య రిస్క్లోకి వెళ్ళింది, పాపం నిఖిల్ని ఎదుర్కొంది, రిస్క్లో పడిపోయింది, తను కమాండర్ అయిపోయింది, నిఖిల్ రాజు అయిపోయాడు, సారీ. సో మరి తనుజ కళ్యాణ్ మళ్ళీ పడింది. ఇప్పుడు కళ్యాణ్ కూడా రిస్క్లో వచ్చేసాడు, కళ్యాణ్ కూడా కమాండర్ అయిపోయాడు, తను రాణి అయిపోయింది. ఇక్కడ వరకు ఓకే. బట్ రీతు చాలా సేఫ్గా వీళ్ళందరినీ రిస్క్లో పెట్టి చాలా సైలెంట్గా ఉంది, తన గేమ్ ఏం చూపించట్లేదు. సో వాళ్ళకి అర్థమవుతుందో అర్థం కావట్లేదు, వాళ్ళ గేమ్ని బట్టే ఓటింగ్ అనేది ఉంటుంది. సో అది కొంచెం తను సెల్ఫిష్గా ఎందుకులే మళ్ళీ రిస్క్లోకి వెళ్ళడం, అంటే నేను హై పొజిషన్ నుంచి లో పొజిషన్కి నేను ఎందుకు పోవాలి అన్నట్టు ఆగిపోయింది. కానీ ఎప్పుడు కళ్యాణ్ రిస్క్లో పెట్టాడు, నెక్స్ట్ దివ్య రిస్క్లో పెట్టి పడిపోయింది, కమాండర్ అయితే తను కూడా అయిపోయాడు. ఇప్పుడు మళ్ళీ ఫైనల్గా గేమ్ వస్తే రీతు ఖచ్చితంగా రిస్క్లో వెళ్ళాల్సిందే, ఎందుకంటే వీళ్ళిద్దరు రిస్క్ చేసి పైకి వచ్చారు. సో తను కూడా చేయాల్సిందే. సో ఏం గేమ్ ఆడకుండా ఇంకా నేను రాణిని అది తినిపించు ఆర్డర్స్ వేస్తూ తిరుగుతుంది, పెద్ద ఏం కనిపించట్లేదు. సో నిఖిల్ బాగా ఆడాడు, నిన్న దివ్యను ఓడించాడు. అట్ the same time దివ్య కూడా బెస్ట్ ఇచ్చింది. కాకపోతే ఇక్కడ తనుజను సపోర్టింగ్ సపోర్టింగ్ అన్న వాళ్ళకైతే ఒక సమాధానం అయితే చెప్పింది తనుజ, గట్టిగా చెప్పింది, నేను ఇండిపెండెంట్గా ఆడగలను, గెలవగలను, I can అనేది చూపించింది. సో ఫిజికల్గా కూడా తను స్ట్రాంగ్గా అనేది చూపించింది. ఊరికే నువ్వు ఎమోషన్ ఏడుస్తావు అనే వాళ్ళకు కూడా ఒక సమాధానం అయితే చెప్పింది. అండ్ హ్యాపీగా రాణి అయిపోయింది. అండ్ దీనికి సంచాలకి ఎవరో కాదు, మన దివ్య గారే ఉన్నారు. సో తనే చెప్పింది. సో she a strong అని తనకు కూడా అర్థమవుతూ ఉందేమో. ఇంకా ఓటింగ్ రిజల్ట్స్కి వస్తే ఈసారి అయితే 10 మంది నామినేషన్స్లో ఉన్నారండి. సో చక్కగా మీకు ఇష్టమైన కంటెస్టెంట్కి కంపల్సరీగా వెళ్ళి ఓట్ వేయండి, ఒకటి మెసేజ్ కాల్ ఇవ్వండి, కింద ఓట్ వేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏ రోజు కూడా మిస్ చేయకుండా ఓటేయండి, ఎందుకంటే చాలా పోటాపోటీగా ఓటింగ్ నడుస్తుందండి. ఫస్ట్ థింగ్, ఈసారి ఎవరు వెళ్ళిపోతారనేది ఎవ్వరు గెస్ చేయలేని పరిస్థితి అండి. లిటరలీ గౌరవ్ అని అనిపిస్తుంది, because తను కొంచెం ఓవర్గా రియాక్ట్ అవుతున్నాడు, అందరికి వెళ్ళి ఇట్లా అట్లా అని చెప్తున్నాడు. అండ్ భరణి గారు కూడా రిస్క్లో ఉన్నారండి. లాస్ట్ 2లో యాక్చువల్ నిఖిల్ గౌరవ్ ఉండిండ్రి, కానీ నిన్న నిఖిల్ పర్ఫార్మెన్స్, మొన్న నిఖిల్ పర్ఫార్మెన్స్ తోటి బీట్ అయిపోయాడు. తను కూడా పైకి వెళ్ళిపోతున్నాడు, కానీ భరణి గారు గౌరవ్ లాస్ట్లో ఉన్నారు. సో మళ్ళీ థ్రెట్టే ఉంది భరణి గారికి, లీస్ట్లో ఉన్నారని కొన్ని పోల్స్ చెప్తున్నాయి, కొన్ని ఇంకోలాగా చెప్తున్నాయి. నాకు అనిపించింది అయితే వీళ్ళిద్దరు రిస్క్, because Pawan, Tanuja, Kalyan వీళ్ళు ముగ్గురు అయితే సేఫ్ అండి, ఆల్మోస్ట్ సేఫ్, టాప్ 3లో ఉన్నారు. సో మిగిలిన 6 పొజిషన్స్, 7 పొజిషన్స్ అవి ఎవరైనా సరే ఇన్ రిస్క్. సో మీకు ఇష్టమైన కంటెస్టెంట్కి కంపల్సరీ ఓట్ వేయండి. ఈసారి డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు, మనం అన్ఎక్స్పెక్టెడ్ ఎవిక్షన్ జరగచ్చు. సో ఖచ్చితంగా ఓటేసుకోండి. అండ్ నా రివ్యూ నా అనలైజేషన్ తప్పితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్. బాయ్.